Praise the Lord. Good morning. కీర్తన. ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించెన్. రాజాదిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహంబుతో. సర్వేశ్వరుండు నరరూపమెత్తి కన్యకు పుట్టి నేడు వేంచేసెన్. మానవ జన్మ మెత్తిన శ్రీయేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము. ఈరోజు దేవుని వాగ్దానము: నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. కీర్తనల గ్రంథము ముప్పై రెండు ఏడు. I will keep you safe from trouble, for I am your hiding place. Psalm thirty two seven. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీ యొక్క ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభువా. గడిచిన దినమంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడి తండ్రి, మరొక నూతన దినములో ప్రవేశపెట్టినందుకు నీకు అనేకమైన స్తుతులు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, ఇది మా గొప్పతనము కాదు గాని ప్రభువా, నీ యొక్క ప్రణాళికలో భాగంగా తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో నువ్వు లెక్కించావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ దినం అంతట్లో తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి, నీ యొక్క చిత్తానుసారంగా నడుచుకోవడానికి కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి. ప్రత్యేకంగా తండ్రి ఈ యొక్క అడ్వెంట్ సీజన్లో ప్రభువా మేము నీకు ఎంతో సన్నిహితంగా రావడానికి కృప చూపించండి. అదేవిధంగా తండ్రి నీ యొక్క రెండవ రాకడ కోసం తండ్రి మమ్మల్ని అందరినీ ఆయత్తపరచమని అడుగుచున్నాము తండ్రి. నీ యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకు దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. ఏ కుటుంబంలో ఏ అవసరత అక్కరుతుందో వాటిని తీర్చండి. కష్టం ఇబ్బంది ఉంటే తీసివేయండి ప్రభువా. అనారోగ్యం ఉంటే తండ్రి ముట్టి స్వస్థపరచమని, నువ్వే మహిమ ఘనత పొందుకొనమని అడుగుచున్నాము తండ్రి. తండ్రి నీవు మాకిచ్చిన ఈ యొక్క మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. నీ చిత్తమైతే తండ్రి నీ యొక్క రాకడ ఆలస్యమైతే ప్రభువా మరొక దినాన్ని మాకు అనుగ్రహించుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించుమని మా ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమెన్. హాయ్ లోకమా ప్రభువచెన్ అంగీకరించుమి, పాపాత్ములెల్లరేసును కీర్తించి పాడుడి, కీర్తించి పాడుడి, కీర్తించి కీర్తించి పాడుడి. హాయ్ రక్షకుండు ఏలును సాతాను రాజ్యమున్ నశింపచేసి మాయేసే జయంబునందును జయంబునందును జయ జయంబునందును. పాప దుఃఖంబులేలాను నివృత్తి చేయును, రక్షణ్యాసు కక్షేమాముల్ సదా వ్యాపించును, సదా వ్యాపించును, సదా సదా వ్యాపించును.
సునీతి సత్య కృపాలన్ రాజ్యాంబునేలును, భుజానులారమ్రోకుడి స్తోత్రార్హుడాయనే స్తోత్రార్హుడాయనే స్తోత్ర స్తోత్రార్హుడాయనే. దేవుడు మనల్నందర్నీ ఆశీర్వదించునుగాక.